ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో భూమి మీద నాకన్నా వేగంగా వెళ్ళే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. అది విన్న సుదర్శన చక్రం ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడుగుతుంది. ఇది అంతా విన్న సత్యభామ త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, నేను సీత కంటే అందంగా ఉండనా అని అడుగుతుంది. వీళ్ళ మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీళ్ళ అహంకారాన్ని అణచాలని గరుడతో ఒక ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఒక అతను ఉంటాడు, తన కోసం సీతారాములు ద్వారకలో ఎదురు చూస్తున్నారని చెప్పమని పంపి సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గర ఎవరు వచ్చినా లోపలికి పంపవద్దు అని చెప్పి సత్యభామతో సీతాదేవిలా తయారు అవ్వమని చెబుతాడు. కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. సీతారాములు నీకోసం ద్వారకలో ఎదురు చూస్తున్నారు అని చెబుతాడు. అది విన్న హనుమంతుడు గరుత్మంతుడి కంటే వెయ్యి రేట్ల అధిక వేగంతో రాముడిలా ఉన్న శ్రీకృష్ణుడి దగ్గర వాలిపోతాడు. ద్వారం దగ్గర నిన్ను ఎవరు ఆపలేదా హనుమ అని కృష్ణుడు అడగ్గా, ఒక చక్రం ఆపింది స్వామి, కానీ దాంతో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యం అవుతుంది అని దాన్ని మింగివేశాను అంటాడు. సత్యభామను చూసి ఈ చెలికత్తె ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడ అని అడుగుతాడు. ఇలా కృష్ణుడు హనుమంతుడి ద్వారా ఒకేసారి ముగ్గురి కళ్ళు తెరిపిస్తాడు. జై శ్రీకృష్ణ.